ఇగో మా ఫ్రెండ్స్ తోటి ఇదే బాధ అబ్బా చెప్పినా కూడా. ముందు చాలా ఒక సంవత్సరం నుంచి తలడిల్లిన తలడిన అనేక రకాల డాక్టర్ల దగ్గర మందులకు పోయినా తిరిగినా చేసినా తగ్గలేదు. కాలు చేతులు వణుకుడు చేసుడు. మళ్ళీ అందరు కలిసిన వాళ్ళ నాకు మంచిగా ఓ సలహా చెప్తారు, ఆ డాక్టర్ దగ్గర పోదాం, ఈ డాక్టర్ మంచి డాక్టర్ అంటే. డాక్టర్లలో కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారా? సరే స్వామీజీలు వేద పండితులు అంటే ఇప్పుడు డాక్టర్ అనేది సైన్స్ అట్లా మాట్లాడకూడదు కదా. ఇప్పుడు డాక్టర్లు అనేది మొత్తం ఒకటే కోర్సు కదా అందరికి చదివించేది.
ఫేమస్.
అదే ఫేమస్ అంటే ఏంది నాకు అర్థం కాలేదు నాకు.
దాన్ని చేయి పట్టుకోగానే
అది ఇది మళ్ళీ జాతకం అయిపోతుంది, చేయి పట్టుకుంటే అవుతుంది. నేను చెప్పేది ఫస్ట్ విను నువ్వు. సైన్స్లో అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇంగ్లీష్ డాక్టర్లు అనేది సైన్స్.
పెద్ద డాక్టర్ అయ్యారు.
నేను చెప్పేది పూర్తిగా విని నువ్వు తర్వాత మాట్లాడు. ఎవరైనా సరే ఇంగ్లీష్ డాక్టర్లు సైన్స్ అంటే సైన్స్ గురించే మాట్లాడాలి. ఆ రిపోర్ట్స్ తీసుకోవాలి. రక్తం ఆగిందా, నరం ఇదైపోయిందా, ఏమైనా వైరస్ వచ్చిందా, దీనికి ఏ గోలు ఉంటుంది, ఎట్లుంటుంది, ఎట్లా తగ్గుతుంది, ఇంతవరకే. ఆయన చేయి పట్టుకుంటే బాగవుతుంది, ఆయన చేయి గుణం బాగుంటుంది, ఆయన ఏ గోలు ఇచ్చినా ఏ ముత్త ఇచ్చినా తగ్గిపోతుంది. ఇవన్నీ జ్యోతిషానికి సంబంధించిన విషయాలు. కొందరు తెలియక ఇంట్లో మాట్లాడిన మాటలు ఇంట్లో మాట్లాడతారు, ఇంట్లో మాట్లాడిన మాటలు ఇంట్లో మాట్లాడతారు. జ్యోతిషం దగ్గరికి వస్తే గ్యారంటీ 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 అడుగుతారు. గ్యారంటీ అడగాల్సింది సైన్స్కి సంబంధించిన విషయాలు. మనకి అర్థం కాని వాళ్ళు కొందరు పిచ్చి పిచ్చిగా అడ్డగోలుగా మాట్లాడేస్తుంటారు. దీంట్లో దాంట్లో దాంట్లో తిన కలిగం పులిగం కలిగం పులిగం ఎట్లుంటుంది అంటే అన్నం పప్పు వేసుకొని తినాలి. అవేవో థమ్స్అప్ కూల్ డ్రింక్లు ఉంటాయి, అవి మనం తాగాలి. అట్లే కొబ్బరి నీళ్ళు చాయ్ తాగుతాం. అట్లా అని చెప్పి అన్ని కలుపుకొని ఒక్క దగ్గర వేసుకొని తాగితే తాగుతారా? ఎట్లుంటుంది? అట్లుంటుంది వితండ వాదన అనేది. వాదించు, నువ్వు సైన్స్ దగ్గరికి వస్తే సైన్స్ మాటలే మాట్లాడు, జ్యోతిష్యం దగ్గర వెళ్తే జ్యోతిష్యం దగ్గర. చాలా మందిని చూస్తా ఇక్కడ మాట్లాడే అసలు అక్కడ అక్కడ మాట్లాడేసే మాటలే ఇక్కడ మాట్లాడుతుంటారు. అదృష్టము, టైం బాగుంది, ఆడి తలరాత ఇట్లున్నది, వాడి ఆయువు గట్టిగా ఉంది, ఇవన్నీ జ్యోతిషానికి సంబంధించిన విషయాలు. సైన్స్కి సంబంధించిన విషయాలు ఏమిటి అంటే ఏం రోగం వచ్చింది, ఎట్లొచ్చింది, ఎక్స్రేలు తీస్తున్నావు, స్కానింగ్లు చేస్తున్నావు, నరం ఎంతవరకు దెబ్బతిన్నది, ఏదైనా ఏమంటారు అవి బి విటమిన్ డి విటమిన్లు తక్కువ ఉన్నాయా, దీనికి గోళీలు ఉన్నాయి, ఇంజక్షన్లు ఉన్నాయి, ఇచ్చినాం తగ్గాలి, ఎన్ని రోజుల్లో తగ్గుతుంది, ఇక్కడ వీటికి ఇది అడగాలి. మీరు కావాలంటే చూడండి, ఇంట్లో అందులో అడుగుతారు, అందులో ఇంట్లో అడుగుతారు. అది మనకంత కలిగేం బిల్గేం కలిగేం బిల్గేం ఆలోచన లేదు. ఫస్ట్ దేందో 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 మాట్లాడతారు.